Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు కాల్షియం ఎక్కువగా ఉండే ఐటమ్స్తో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా చేయాలో వీడియోలో చూద్దాము.
ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉండాలంటే కాల్షియం కంపల్సరీ తీసుకోవాలి.
కాబట్టి ఏదో ఒక రూపంలో లంచ్లో అయినా, బ్రేక్ఫాస్ట్లో అయినా, డిన్నర్లో అయినా కాల్షియం ఉండేలాగా చూసుకోవాలి. ముందుగా బ్రేక్ఫాస్ట్ గురించి చూద్దాము. నేను బ్రేక్ఫాస్ట్లో కొన్ని ఫ్రూట్స్ అలాగే కొన్ని వెజిటేబుల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్రూట్స్ వచ్చేసి జామకాయ నేను హార్వెస్ట్ చేశాను ఆర్గానిక్. అలాగే బ్రోకోలీ కూడా ఆర్గానిక్ బ్రోకోలీ హార్వెస్ట్ చేశాను బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేద్దామని. అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా హార్వెస్ట్ చేశాను, వీటిని కిచెన్లో పెడదామని హార్వెస్ట్ చేశాను. దానిమ్మ ఫ్లవర్స్ ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి, రెండు హార్వెస్ట్ చేశాను.
అలాగే ఒకటి ఎల్లో రోజ్ ఫ్లవర్ని కూడా కట్ చేశాను చూడండి.
వాటిని హార్వెస్ట్ చేసుకొని కిచెన్లోకి వచ్చేసాను. నా వీడియోస్ వేటి గురించి ఎక్కువగా ఉంటుందంటే ఆర్గానిక్ వెజిటేబుల్స్ గురించి ఉంటుంది, అలాగే హెల్దీ కుకింగ్ గురించి ఉంటుంది, అలాగే మా లైఫ్ స్టైల్ గురించి కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి. నేను పెట్టే వీడియోస్ని పూర్తిగా చూడండి, లైక్ చేయండి. అలాగే బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఇలా రెడీ చేస్తున్నాను చూడండి. ముందుగా బ్రేక్ఫాస్ట్లో నేను కొన్ని నువ్వుల లడ్డులను చేస్తున్నాను. నువ్వుల లడ్డులను బెల్లము అలాగే నువ్వులను కలిపి చేస్తున్నాను. మనం ముందుగా కడాయి పెట్టేసుకుని కడాయి హీట్ అయ్యాక అందులో కొన్ని నువ్వులను వేసుకోవాలి. వాటిని లైట్గా వేయించేసుకొని పక్కన తీసేసుకోవాలి. అలాగే లడ్డూలు చేసుకోవడానికి కొంచెం బెల్లం తీసుకోవాలి.
బెల్లం కడాయిలో మెల్ట్ అయ్యాక అందులో కొద్దిగా పాకం కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. అవి కొద్దిసేపటికే బెల్లం అనేది ఈ విధంగా మెల్ట్ అవుతుంది. బెల్లం మెల్ట్ అయిన తర్వాత పాకం ఇలా వస్తుంది కదా, అది మంచిగా పాకం వచ్చాక మనం ముందుగా వేయించుకున్న నువ్వులను వేసుకోవాలి. నువ్వులను వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత అది చల్లారే వరకు పక్కన పెట్టేసేయాలి. తర్వాత మనం లడ్డూలు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొన్ని బ్రేక్ఫాస్ట్కి కొన్ని ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అందులో ఫస్ట్ బ్రోకోలీ చూడండి. బ్రోకోలీని మనం మంచిగా హాట్ వాటర్లో అయితే క్లీన్ చేసుకోవాలి. హాట్ వాటర్లో క్లీన్ చేసేసుకొని నార్మల్గా తినేయచ్చు. హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. చాలా పోషకాలు ఉంటాయి, అలాగే కొన్ని విటమిన్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా మనం వాటర్ని వేడి చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. హాట్ వాటర్లో ఓ 2 మినిట్స్ వరకు ఈ విధంగా మంచిగా కలిపేసుకొని మళ్ళీ సైడ్కి బౌల్లో తీసేసుకోవాలి. నువ్వుల లడ్డూలు చేసుకోవడానికి మనం ఇంతకుముందు పాకం పట్టి నువ్వులు కలిపాం కదా, అది చల్లారే వరకు పక్కన పెట్టేశాం కదా. ఇప్పుడు అలా చల్లారింది కాబట్టి లడ్డూలు చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న ప్లేట్లో నెయ్యితో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ నువ్వుల మిశ్రమం ఉంది కదా, దీనిని ప్లేట్లో తీసేసుకొని మనకు కావలసిన సైజులో చిన్న చిన్నగా లడ్డూలను అయితే చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్కి కొన్ని ఫ్రూట్స్ని కూడా మంచిగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. యాపిల్, అలాగే కొన్ని రెగ్గాలు తీసుకుంటున్నాను, క్యారెట్, అలాగే 2 నుండి 3 వరకు నువ్వుల లడ్డూలు తీసుకుంటున్నాను, కొన్ని బ్రోకోలీ. మనకు నువ్వుల లడ్డులో చాలా కాల్షియం ఉంటుంది. ఈ విధంగా బెల్లం అండ్ నువ్వులను తీసుకోవాలి, డైలీ తీసుకోవాలి ఏదో ఒక రూపంలో. అలాగే జామకాయలు కూడా కాల్షియం చాలా వరకు ఉంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్, నువ్వుల లడ్డులు, అలాగే ఆవు పాలు, ఆవు పాలతో పాటు బెల్లం యాడ్ చేసుకుని డైలీ తీసుకోవాలి. బెల్లంలో కాల్షియం ఉంటుంది, అలాగే ఆవు పాలలో కూడా చాలా కాల్షియం ఉంటుంది. మన బాడీలో కాల్షియం తక్కువైతే బాడీ పెయిన్ వస్తుంది, అలాగే బోన్స్ వీక్గా అయిపోతాయి, అలాగే అలసట అనేది అనిపిస్తుంది. చాలా రిస్క్ ఉంటుంది మన బాడీలో కాల్షియం తక్కువ ఉంటే. అందుకే మన బాడీకి కాల్షియం కంపల్సరీ అవసరం అవుతుంది. ఈ విధంగా లంచ్లో లేదా బ్రేక్ఫాస్ట్లో లేదా డిన్నర్లో కంపల్సరీ కాల్షియం ఉండేటట్లు చూసుకోవాలి ప్రతి ఒక్కరూ. నేనైతే బ్రేక్ఫాస్ట్ అయిపోవడంతో 2 అవర్స్ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి వచ్చేసి Brown rice అలాగే ulavacharu చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ulavacharu చేయడానికి నేను ముందు రోజే ఉలవలను నానబెట్టేశాను. మనం ఈ ఉలవలను ముందు రోజైనా నానబెట్టుకోవచ్చు, లేదంటే కనీసం 6-7 అవర్స్ అయినా నానబెట్టాలి. లేదంటే అవి తొందరగా ఉడకవు కాబట్టి మనం ముందే నానబెట్టేసుకోవాలి. నేను వీటిని కుక్కర్లో కాకుండా నార్మల్గానే ఉడకబెడదామని నేను ముందు రోజే నానబెట్టేశాను. చూడండి, ఈ విధంగా మంచిగా క్లీన్ చేసేసుకొని నేను ఒక గిన్నెలో వేసేసి వాటర్ పోసి గ్యాస్ మీద పెట్టేశాను. చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఈ విధంగా ఉడకబెట్టుకుని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నార్మల్గా మనం కుక్కర్లో కంటే ఈ విధంగా ఉడకబెట్టుకుని చేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది ulavacharu. ఉలవచారుతో పాటు నేను మధ్యాహ్నానికి తోటకూర కూడా చేస్తున్నాను. ఈ తోటకూర కూడా మన ఆర్గానిక్ టెర్రస్ గార్డెన్లో వచ్చినాయి. వాటిని నేను నిన్ననే హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు తోటకూరను కూడా మంచిగా కట్ చేసేసి క్లీన్ చేసేసుకోవాలి. ఈ తోటకూర మన ఆర్గానిక్ టెర్రస్ గార్డెన్లో పండిందే కాబట్టి 1 or 2 times అలా వాష్ చేసేస్తే సరిపోతుంది. అలాగే మనం ఉలవలను ఉడకబెడుతున్నాం కదా, అందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. లంచ్ కోసం నేను Brown rice చేస్తున్నాను కదా, ఈ బ్రౌన్ రైస్ని నేను 1 hour or half an hour ముందే కడిగి నానబెట్టేశాను. Brown రైస్ని వండుకునే ముందు 1 hour or half an hour compulsory నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇది Brown rice ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. అలాగే వండుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే వండుకోవాలి. లో ఫ్లేమ్లో వండుకుంటే ఏమవుతుందంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే ఉలవలను ఉడకబెట్టుకుంటున్నాం కదా, ఉలవలను ఉడకబెట్టేటప్పుడు అందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎందుకు యాడ్ చేయాలంటే అది పొంగకుండా ఉండడానికి ఆయిల్ కొంచెం యాడ్ చేసేసుకోవాలి. అలాగే తోటకూర చేసుకోవడానికి నేను కొన్ని టమాటోస్ అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. టమాటోస్ అయితే 1 తీసుకుంటున్నాను, ఆనియన్ ఒకటి తీసుకున్నాను, పచ్చిమిర్చి 3 or 4 తీసుకున్నాను. ఇప్పుడు తోటకూరని చేద్దాము. తోటకూరని చేసుకోవడానికి ముందుగా కడాయి పెట్టేసి కడాయి హీట్ అయ్యాక కొంచెం మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. అది కొంచెం వేగాక మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఈ విధంగా వేయించేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మనం మంచిగా కడిగి కట్ చేసుకున్నాం కదా తోటకూరను కూడా వేసేసి ఒకసారి లైట్గా ఈ విధంగా కలిపేసి మూత పెట్టి 3-4 మినిట్స్ ఉడకనివ్వాలి. నేను ఈ స్టోన్ కడాయిలో చేస్తున్నాను కాబట్టి చాలా తొందరగా ఉడుకుతుంది తోటకూర. మనకు తోటకూరలో కూడా మంచి కాల్షియం దొరుకుతుంది కాబట్టి మనం డైలీ ఆకుకూరలను తీసుకోవాలి. పాలకూరలో ఉంటుంది, అలాగే తోటకూర అలా వీటిలో ఉంటుంది కాబట్టి ఏదో ఒక రూపంలో పాలకూర లేదా తోటకూర కంపల్సరీ తీసేసుకోవాలి. అలాగే 4 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటోని కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి 3 or 4 minutes వరకు ఉడకనివ్వాలి. మంచిగా ఉడుకుతుంది తోటకూర. అలాగే మనం రైస్ని కూడా పెట్టాము కదా, రైస్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి.
రైస్ మంచిగా ఉడికితే మనం వంపుకోవాలంటే వంపుకోవచ్చు, లేదంటే మామూలుగా అయినా వండుకోవచ్చు. నేనైతే రైస్ని వంపుకుంటున్నాను. నా హస్బెండ్కి రైస్ పొడి పొడిగా ఉండాలి కాబట్టి నేను వాటర్ ఎక్కువగానే యాడ్ చేసి రైస్ని అయితే వంపేసుకుంటాను డైలీ. ఈ విధంగా వంపుకొని మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసుకోవాలి. రైస్ మంచిగా కుక్ అవుతుంది. తోటకూర ఉడికిందా లేదా చెక్ చేసుకోవడానికి ఈ విధంగా మూత తీసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. తోటకూర అయితే మంచిగా ఉడికింది. తోటకూరలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని నేను మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇది స్టోన్ కడాయి కాబట్టి మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మంచిగా కుక్ అవుతుంది కాబట్టి నేను గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఉలువలు కూడా మంచిగా ఉడికాయి చూడండి. ఒకసారి మనం ఉడికాయా లేదా చెక్ చేసుకోవాలి ఈ విధంగా. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే రోకలిలో కూడా నూరుకోవచ్చు. నేనైతే రోకలిలో నూరుకుంటున్నాను. ఈ ulavacharu కోసం నేను ముందుగా పచ్చిమిర్చి, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, అలాగే మనం కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ముందుగా పచ్చిమిర్చిని మనం రోకల్లో నూరుకోవాలి. కచ్చపచ్చగా నూరుకొని పక్కన తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా నూరుకోవాలి పచ్చిమిర్చిని. ఈ విధంగా పచ్చిమిర్చిని కచ్చపచ్చగా నూరుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి. పచ్చిమిర్చిని నూరడం అయిపోవడంతో మనం ఉడకబెట్టుకున్న ఉలవలు ఉన్నాయి కదా, ఆ ఉలవలను మంచిగా నూరుకోవాలి, మెత్తగా నూరుకోవాలి. ulavacharu కాబట్టి ఉలవలను మంచిగా నూరుకోవాలి. మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కాకపోతే మనం మిక్సీ కంటే మనం ఈ విధంగా రోకల్లో నూరుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా నూరుకుంటున్నాను. అలాగే మధ్య మధ్యలో కొంచెం వాటర్, మనం ఉడకబెట్టినప్పుడు వాటర్ వస్తుంది కదా ఉలవలో, ఆ వాటర్ని ఇందులో కొంచెం యాడ్ చేసుకుంటూ నూరుకుంటే మెత్తగా మెత్తగా అవుతుంది ఉలవలు. ఉలవలను ఈ విధంగా నూరుకొని పక్కన తీసేసుకోవాలి. ఇప్పుడు ulavacharu చేసుకోవడానికి ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలి. కడాయి కొంచెం హీట్ అయ్యాక అందులో మనకు కావాల్సినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే నువ్వుల ఆయిల్ను వాడుకుంటున్నాం మేము. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ముందుగా మనం లైట్గా దంచుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఆవాలు, అవి కొంచెం వేగాక ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. అలాగే మనం ముందుగా నూరుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఒక టమాటోని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోని కూడా యాడ్ చేస్తే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా రోకలిలో నూరుకున్నాం కదా ఉలవలు, ఆ ఉలవల మిశ్రమాన్ని ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు మనకు ఎంత కావాలో అంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను.
అలాగే ఇందులో మనం కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కంటే ఈ విధంగా కొంచెం చింతపండు పులుసును యాడ్ చేస్తే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. నేను చింతపండుని ముందుగానే నానబెట్టేశాను. నానబెట్టేసి మనకు ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఫైనల్గా వేసేసుకొని మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి ఓ 5 మినిట్స్ వరకు మంచిగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. చాలా బాగా ఉడికింది కదా చూడండి. ఇంకా కావాలంటే మనం కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ అయినా చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈరోజు మా లంచ్ అయితే ఇది Brown rice, అలాగే తోటకూర, అలాగే ulavacharu. తోటకూరలో ఉలవచారులో చాలా కాల్షియం ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది. ఉలవలను డైలీ ulavacharu తీసుకుంటే మన కిడ్నీలో ఉన్న స్టోన్స్ కూడా కరుగుతాయంట. అలాగే లంచ్లో కొంచెం కర్డ్, పెరుగులో కూడా చాలా కాల్షియం ఉంటుంది. ఈ విధంగా ఏదో ఒక రూపంలో మనం కాల్షియం ఉండేటట్టు ఫుడ్ని అయితే తీసేసుకోవాలి. మా లంచ్ అయితే ఇది. నెక్స్ట్ లంచ్ అయిపోవడంతో ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి 6 o'clockకి నేను డిన్నర్ని అయితే ప్రిపేర్ చేశాను. మా డిన్నర్ అయితే 6:30 నుండి 8 లోపే అయిపోతుంది. అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదంటే ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు అయితే లేట్ అవుతుంది. కానీ దాదాపు మా టైం అయితే 8 లోపే. డిన్నర్కి నేను చపాతీ చేస్తున్నాను. చపాతీ పిండి వచ్చేసి నేను బయట నుండి తీసుకొచ్చింది కాదు, గోధుమలను తీసుకొచ్చి నేను వాటిని మంచిగా వాష్ చేసి ఎండబెట్టి పిండి పట్టించింది. ఈ విధంగా చేసుకుంటే చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మనం బయట నుండి తీసుకొచ్చిన దానికంటే ఈ విధంగా చేసుకొని మనం చపాతీలు చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీ పిండిని ఈ విధంగా మెత్తగా కలిపేసుకొని చపాతీ పిండిని పక్కన ఓ 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా నాని చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి. చపాతీ పిండి నానే వరకు మనం కర్రీ కోసం మెంతి కూరను చేస్తున్నాను డిన్నర్కి. ఈ మెంతికూరలో చెత్త లేదా మట్టి ఉందా చెక్ చేసి వాటిని మంచిగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మెంతికూర చేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలి. కడాయి లైట్గా హీట్ అయ్యాక అందులో మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా జీలకర్ర, ఆవాలు వేసుకొని మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి 2 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. మూత తీసి తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు యాడ్ చేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా మెంతికూర, వాష్ చేసి కట్ చేసుకొని పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, ఆ మెంతికూరను యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. 2 మినిట్స్ వరకు ఉడకనిచ్చి ఒక టమాటోని కట్ చేసి మనం ఈ విధంగా వేసుకోవాలి. టమాటో వేస్తే మెంతికూర చాలా బాగా టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ఒక చిన్న సైజు టమాటోని కట్ చేసి ఈ విధంగా వేసుకున్నాను. టమాటో వేశాక 1 మినిట్ తర్వాత మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. టమాటోస్ కూడా దాదాపు సగం వరకు మగ్గాయి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకు కావాలంటే ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, లేదంటే నార్మల్గా అయినా వండుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇది స్టోన్ కడాయి కాబట్టి మనం గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా 2 మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతుంది. మెంతికూర అయితే అయిపోయింది. ఇప్పుడు చపాతీని చేసుకుందాము. చపాతీ పిండి కూడా చాలా బాగా మెత్తగా నానింది. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాము. చపాతీని నేను ఈ విధంగా చేసుకుంటాను. పిండి చల్లి చేసుకుంటాను. ఎప్పుడో ఒకసారి మామూలుగా నెయ్యితో కాల్చుకుంటాను చపాతీలను, కానీ దాదాపు ఈ విధంగా నార్మల్గానే కాల్చుకుంటాను చపాతీలను. చూడండి, ఈ విధంగా నేను చపాతీని చేసి నార్మల్గానే కాల్చేసుకుంటున్నాను చపాతీలను. చూడండి, మనం పిండి పట్టించిన చపాతీలు కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి చూడండి, మంచిగా పొంగుతున్నాయి, చపాతీలు కూడా పొంగుతాయి. చూడండి, ఇప్పుడు మా డిన్నర్ ఇది ఈరోజు చపాతీ అండ్ మెంతి కూర. మనం ఈ విధంగా రోజు ఆకుకూరలను ఏదో ఒక ఆకుకూరను తీసుకోవాలి. అలాగే మిల్క్ కంపల్సరీ తీసుకోవాలి. బెల్లంతో చేసిన నువ్వుల లడ్డూలు లేదా పల్లెనైనా తీసుకోవచ్చు, కానీ మనకు కాల్షియం ఎక్కువగా అందాలి అంటే నువ్వులతో చేసిన లడ్డూలను తీసుకోవాలి. ఈ విధంగా కాల్షియం ఉన్న ఫుడ్డును డైలీ తీసుకొని హెల్తీగా ఉండండి. మీకు కనుక నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము.